కమ్మగానే ఉంటాయి, కానీ చేరుకునే మార్గంలోనే ముళ్ళుంటాయి. భయపడి ఆగిపోతే ఎడారి అవుతుంది. అధిగమించి వెళ్ళగలిగితేనే జీవితం పూలవనం అవుతుంది. సాధన కోసం నీ శ్రమ ఎంత కఠినంగా ఉంటుందో దాని ప్రతిఫలం దానికి రెట్టింపు సంతోషాన్ని ఇస్తుంది. రుచిని నమ్ముకొని శరీరాన్ని పోషిస్తే ఆస్తులు అమ్ముకున్న ఆరోగ్యాన్ని తెచ్చుకోలేము. చేసే పని చిన్నదని ఎప్పుడూ సిగ్గుపడకు. కోట్లు కూడబెట్టిన ప్రతి ఒక్కరూ మొదట కూటికి లేని వారే అని మరువకు. అతిదానం వలన బలైనవాడు బలిచక్రవర్తి. అతి లోభం వలన పాడైనవాడు దుర్యోధనుడు. అతి కోపం వలన పాడైనవాడు విశ్వామిత్రుడు. అతి కామం వలన పాడైనవాడు రావణాసురుడు. అతి ఆశ వలన పాడవుతున్నవాడు మానవుడు. జీవితం ఏ ఒక్కటి మనకు నేర్పదు. మనకు ఎదురయ్యే మనుషులు, వాళ్ళ ప్రవర్తన, వీటి నుంచే మనం నేర్చుకోవాలి. భగవద్గీత చెప్తుంది, నీకు సాయం చేసిన వారిని ఎప్పటికీ మరిచిపోవద్దు అని. బైబిల్ చెప్తుంది, నిన్ను ప్రేమించిన వారిని ఎప్పటికీ ద్వేషించకు అని. ఖురాన్ చెప్తుంది, నిన్ను నమ్మిన వారిని ఎప్పటికీ మోసం చెయ్యకు అని. పైకి మంచివాడిగా నటిస్తూ మనసులో చెడుగా ఆలోచించే మనిషిని గురించి ఇతరులకు తెలియకపోవచ్చు, కానీ దేవుడికి తెలియకుండా పోతుందా? నవ్వుతూ ఉండేవాళ్ళు తమలో ఓ ప్రపంచాన్ని నిర్మిస్తారు. నవ్వలేని వారు బయట ప్రపంచాన్ని నిందిస్తారు. నేటి మనిషి నివసించే ఇంటిని మారుస్తాడు, నడుపుతున్న వాహనాన్ని మారుస్తాడు, మాట్లాడుతున్న ఫోను మారుస్తాడు, చివరికి స్నేహితులను మారుస్తాడు. అయినా దుఃఖంలోనే ఉంటాడు. ఎందుకంటే తనని తాను మార్చుకోడు కాబట్టి. మనుషులు ఈ వాతావరణానికి బాగా అలవాటు పడ్డారు. అందుకేనేమో వాతావరణం మారినట్లు మారిపోతున్నారు. ఉదయం ఉన్నట్లు సాయంత్రం ఉండరు, సాయంత్రం ఉన్నట్లు రాత్రి ఉండరు. మొత్తానికి ఈ రోజు ఉన్నట్లు రేపు ఉండరు. ఎంతటి గజ ఈతగాళ్ళైనా మురికి కాలువలో ఈత కొట్టలేరు. అలాగే ఎంతటి నటనా చాతుర్యం ఉన్నా మంచితనం ముసుగులో ఎక్కువ కాలం దాగలేరు. సహాయం చేయడం అంటే నీకున్నదంతా దానం చేయమని కాదు, దిక్కుతోచని వారికి కాస్త దారి చూపమని. అబద్ధంలో ఉన్న భయం కంటే నిజంలో ఉన్న ధైర్యం గొప్పది. తప్పుడు మార్గంలో ఉండే ఆనందం కన్నా నిజాయితీలో ఉండే గర్వం గొప్పది. కష్టాల్లో ఉన్నప్పుడు నిజాయితీగా, సంపదలు కలిగినప్పుడు సాదాసీదాగా, అధికారంలో ఉన్నప్పుడు అణకువగా, కోపంలో ఉన్నప్పుడు మౌనంగా ఉండాలి. మనం చేసిన తప్పుల కంటే చెయ్యని తప్పులకు మనల్ని తప్పుడు మనుషులుగా వేలెత్తి చూపే వాళ్ళే మన చుట్టూ ఎక్కువగా ఉన్నారు. వాళ్ళు మంచివాళ్ళు అనిపించుకోవడానికి ఎదుటివారిని ఎంత చెడ్డవానిగా చూపించడానికైనా ఆలోచించరు. కాబట్టి నువ్వు ఒకరికి కీడు తలపెట్టాలని చూస్తే నీకు కీడు చేసేవాడు నీ పక్కనే ఉంటాడని గుర్తుంచుకో. చిరునవ్వు, మౌనం ఈ రెండు గొప్ప ఆయుధాలు. అవి నీ దగ్గర ఉన్నంత వరకు నీకు ఓటమి లేదు.
ఒక మనిషి తన జీవితంలో అనుభవించిన కష్టాల నుంచి నేర్చుకున్న పాఠమే అతని మౌనం. మన జీవితంలోకి ఎంతమంది వచ్చినా, ఎన్ని సిరులు వచ్చినా అన్నం పెట్టిన వారిని, అన్నిటికీ నేనున్నానని, ముందు నీవు ముందుకు వెళ్ళు అని ధైర్యం ఇచ్చిన వారిని, ఆశ్రయం ఇచ్చిన వాకిలిని ఎప్పుడూ మర్చిపోకూడదు. సొంతంగా నేర్చుకున్న దానికంటే అనుభవం నేర్పిన పాఠం చాలా విలువైనది. భరించటం తెలియకపోతే బంధాలను నిలుపుకోలేము. తెగించటం తెలియకపోతే బాధల నుంచి బయటపడలేము. మంచి తోడు దొరికితే పేదరికంలో కూడా కష్టం తెలియదు. దొరకకపోతే ఎంత వసతి ఉన్నప్పటికీ సంతోషం ఉండదు. ప్రవర్తన అనేది అద్దం లాంటిది. ప్రతి ఒక్కరూ వారి ప్రతిబింబాన్ని అందులో చూసుకోవచ్చు. నలుగురు మెప్పు కోసం నటించాల్సిన పని లేదు. నడమంత్రపు స్నేహాలకై ఆరాటపడే అవసరమూ లేదు. నువ్వెప్పుడూ నీలాగే ఉండు. నచ్చిన వాళ్ళు నీతో ఉంటారు, నచ్చని వాళ్ళు వదిలి వెళ్ళిపోతారు. జంతువులు సంతోషంగా ఉండడానికి కారణం అవి ఇతర జంతువులను మెప్పించి ఆకట్టుకోవడానికి ఎంత మాత్రమూ ప్రయత్నం చేయకపోవడమే. కానీ మనిషి అలా కాదు. అందుకే అతనికి అంతులేని అశాంతి. ఎదుటివారి తప్పులను ఎత్తి చూపడం కాదు, నీ తప్పులు నువ్వు తెలుసుకున్నప్పుడు ఎదుగుతావు. కోరుకున్న గమ్యం చేరాలంటే కోల్పోయిన గతం గురించి వదిలేయి. నీ స్థాయిని పెంచుకోవడానికి ఇతరుల స్థాయిని తగ్గించకూడదు. ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని తప్పులు చేసినా ఆయన చేతిలో నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. దేవుడు అనేవాడు పైన ఉంటాడు, తప్పక అందరినీ గమనిస్తూ ఉంటాడు. జీవితంలో ఒక విషయం మంచిగా మారడానికి మనం వేచి చూడకూడదు. ఎందుకంటే అన్ని విషయాలు ముందు నుంచే మంచివై ఉంటాయి, లేదా ముందు నుంచే చెడ్డవై ఉంటాయి. సమాజంలో రెండు రకాల మనుషులుంటారు. మనం సంపాదిస్తే ఓర్వలేని వారు, మనం ఖాళీగా ఉంటే ఎగతాళి చేసేవారు. కొందరు మనం మంచిగా బ్రతికితే అబ్బా వాళ్ళకేంటి అని అంటారు. అదేమీ లేకుంటే చులకనగా చూస్తూ నవ్వుతారు. సంపద శాశ్వతం కాదు, మన జీవితం శాశ్వతం కాదు. శాశ్వతంగా నిలిచేది ఒక్కటే, అదే మన మంచితనం. నీ సమస్య ఏదైనా కానీ పరిష్కారం నువ్వే వెతుకు. ఇతరులపై ఆధారపడ్డావంటే నీ స్వేచ్ఛను కోల్పోయి వారికి బానిస అయినట్టే. మనం మన చుట్టూ నిర్మించుకున్న గోడలు కొన్నిసార్లు మనల్ని బాధల నుంచి దూరంగా తీసుకెళ్తాయి. అయితే మరికొన్నిసార్లు అవి సంతోషాన్ని కూడా అడ్డుకుంటాయి. పుట్టుకతోనే జీవితం పూలవనం కాదు. ప్రతి మొక్క మనమే నాటుకుని దాన్ని అందమైన ఉద్యానవనంగా మార్చుకోవాలి. అరవని కుక్కలు ఉండవు, విమర్శించని నోరు ఉండదు. ఈ రెండూ లేని ఊరే ఉండదు. మన పని మనం చేసుకుంటూ పోవడమే. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అనే భయం అనబడే జైలులోనే ఈ ప్రపంచంలోని అత్యధిక శాతం మంది బ్రతికేస్తుంటారు. నీవు బాగా నేర్చుకోవాలి అనుకుంటే వెనక కూర్చుని కూడా నిశ్శబ్దంగా నేర్చుకోవచ్చు. ప్రతిదానికి శబ్దంతో కూడిన ప్రతిస్పందన అవసరం లేదు.
నీ వెనకాల ఉన్న డబ్బు, హోదాను బట్టే నీతో మంచి మాట, మర్యాద, అంతేకాని అవన్నీ నిజమని మురిసిపోకు. జీవితంలో ఎంతసేపటికి నీవు చేసే పనిని సమర్థించుకోవడం కాదు, ఎదుటి వాళ్ళు కూడా దాన్ని సమర్థించినప్పుడే నీవు చేసేది సరైనది అని అర్థం చేసుకో. మనిషికి ఉండే ఎలాంటి బంధమైనా సరే కేవలం సర్దుబాట్ల వల్ల కొనసాగాల్సిందే తప్ప ఈగోలకు పోతే ఏ బంధం కూడా నిలబడదు. నీ కన్నీటికి కరిగే లోకం కాదు ఇది, వాటిని కూడా ఖరీదు కట్టే కర్కశ కలియుగం ఇది. మనిషిలో ఈర్ష్యాద్వేషాలు ఆధిక్యతను చూపినన్నాళ్ళు నిజం కంటికి కనపడదు, వినపడదు. గురిగింజ ఎంత అందంగా ఉన్నా దానిలోని నల్లదనాన్నే చూస్తారు. నీవెంత మంచివాడివైనా నీలోని ఏదో బలహీనతనే వత్తి వత్తి చూపుతారు. నీవేం తప్పులు చేయనట్లు, అసలు ఏమీ జరగనట్లు వాటన్నిటికీ మసిపూసి అవకాశం వచ్చింది కదా అని ఎదుటివారిని అవహేళన చేయకు. ఎదుటివాడు అవసరానికి నీ దగ్గరకు వచ్చాడని హేళనగా చూడకు. నీవు మరొకరి దగ్గరకు వెళ్ళినప్పుడు నీ పరిస్థితి అదే అని మరువకు. ఎదుటివాని విమర్శలను కూడా స్వీకరించినప్పుడే నీలో ఎలాగైనా గెలవాలన్న కసి, పట్టుదల పెరుగుతాయి. ప్రతి మిడిల్ క్లాస్ వాడు ఒకే ఒక ఆశతో బ్రతుకుతాడు, అదే మనకు టైం రాకపోతుందా అని. నిన్ను, నీ చుట్టూ ఉన్న వాళ్ళను చూసి నీవేంటో అంచనా వేసే కాలంలో ఉన్నాం. అనవసరంగా అన్నిటినీ కప్పిపుచ్చాలని చూడకు. నీవంటే నచ్చని, ఇష్టం లేని చోట ఏదో ఒకటి చేసి ఎదుటివారిని మెప్పించాలని, వారిని సంతోషపెట్టాలని అనుకోవడం కేవలం నీ మూర్ఖత్వం. జీవితంలో నీవు ఆశపడ్డ ప్రతిదీ దొరుకుతుందో లేదో చెప్పలేం, కానీ దానికోసం నీవు పడిన శ్రమ, తపన, చేసిన కృషి మరోసారైనా దాన్ని దక్కేలా చేస్తుంది. తెలుసుకోవడం కాదు, ఆచరించటం ముఖ్యం. కోరిక ఉండడం కాదు, పని చేయడం ముఖ్యం. జీవితం అనేది సైకిల్ తొక్కడం లాంటిది. బ్యాలెన్స్ చేయాలంటే నిరంతరం ముందుకు సాగుతూనే ఉండాలి. ఈ క్షణం పోతే రాదు. అందుకే ప్రస్తుత క్షణాన్ని ఆస్వాదించడం ముఖ్యం. పొరపాటు చేయడం కంటే ఏం చేయకపోవడం పెద్ద నేరం. ఎంతకాలం జీవించామనే దానికంటే ఎంత గొప్పగా జీవించామన్నదే ప్రధానం. విన్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఈ రోజుటి వీడియో. వీడియో నచ్చుంటే లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేసినట్లయితే ఇంకా ఎన్నో మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. నా నెక్స్ట్ వీడియోతో నేను మీ ముందుంటాను. అప్పటి వరకు బాయ్. ఖర్చు పెట్టే వయసులో కాలంతో కాలక్షేపం చేయాలనిపిస్తుంది.